ఈరోజు స్వర్గీయ వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు, మా బాబాయ్ గారు అయినటువంటి రాధాకృష్ణమూర్తి గారు ఈ వంగవీటి కుటుంబం యొక్క ఆద్యుడు. ఆయన ఈ యొక్క ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి. ప్రజల్లో, పేదవారి గుండెల్లో ఆయన స్థానం ఇవాళకి కూడా చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆయన పేరుని వంగవీటి రాధాకృష్ణమూర్తి గారి కంటే ఉమ్మడి ఆంధ్రాలో రాబిన్హుడ్గా పిలువబడేటువంటి ఒక గొప్ప మనస్తత్వం కలిగినటువంటి ఒక నాయకుడిగా వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు ఆ రోజున మొదలుపెట్టినటువంటి ఆ ప్రస్థానం ఇవాళ అంచెలంచెలుగా ఆయన తమ్ముడు గారుగా, మా బాబాయ్ గారు వంగవీటి రంగా గారు కానీ, ఆయన తర్వాత ఆయన సహచరులుగా కానీ అనుచరులుగా కానీ ఎంతోమంది ఎదుగుతున్న దానిలో మా కుటుంబానికి అత్యంత ఆప్తులుగా ఉన్నటువంటి bonda uma గారు వాళ్ళ అన్నగారు నాగబాబు గారు కానీ ఉమగారు కానీ మేమందరం కూడా పార్టీల పరంగా ఎక్కడ ఉన్నా మేమందరం ఆ ఆశయాల కోసం పనిచేస్తామని చెప్పని తెలియచేయడానికి ఇవాళ ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొనటం అనేది చాలా చాలా సంతోషకరంగా ఉంది. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే రాధా గారితో పాటు ఆ రోజున ఉన్నటువంటి తిరిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఆరోగ్యం బాగోలేదు, సుబాని గారు ఇలా కొంతమంది రావడానికి మేము అన్ని రకాలుగా ఆహ్వానించాము. కానీ వాళ్ళందరూ కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా రాధా గారిని ఇంత గొప్పగా ఈ కార్యక్రమం చేయడానికి పూనుకున్నందుకు నాకు వాళ్ళ యొక్క మంచి ఆశీస్సులు, వాళ్ళ యొక్క మంచి ఆలోచనల్ని నేను ముందుకు తీసుకెళ్తున్నానని చెప్పని చాలా చాలా సంతోషపడ్డారు. ఇక ఈ విగ్రహం విషయానికి వస్తే రంగా గారి విగ్రహం అనేది ఎవరో ఒకడు స్థాపించింది కాదు, అందరూ సమిష్టిగా ఆయన గుండెల్లో పెట్టుకున్నటువంటి ఆ యొక్క అభిమానాన్ని ఇక్కడ వాళ్ళు విగ్రహ రూపంలో పెట్టుకున్నారు. అంతే ముఖ్యంగా ఆయన యొక్క సేవా కార్యక్రమాలు ఏవైతే ఆయన స్ఫూర్తిగా మాకు మొదలుపెట్టామో అవన్నీ చేసుకుంటూ ఆ రోజు నుంచి ఇదే సెంటర్లో ముఖ్యంగా ఈ విగ్రహానికి ఎదుర్కొంటున్నటువంటి మా యొక్క ప్రస్థానం మొదలైంది. అదే ఇన్ని సంవత్సరాలుగా ప్రజల్లో నిత్యం ముందుకు తీసుకెళ్తున్నాం. పేద ప్రజల కోసం, వాళ్ళ యొక్క అండదండల కోసం ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేసేటువంటి మనస్తత్వంతో ముందుకెళ్తున్న మాకు అందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా మాకు అండగా ఉన్నందుకు మా కుటుంబానికి మేము చాలా చాలా సంతోషిస్తున్నాం. ఆ యొక్క స్ఫూర్తితో ఇవాళ నిర్మలా హృదయ భవన్లో కూడా పళ్ళు పంచే కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. ఇంకా తప్పనిసరిగా ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనతోనే ముందుకెళ్తున్నాం. మీ అందరూ ఆశీస్సులు కూడా ఉంటారని కోరుకుంటున్నాం. అలానే ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు చాలా గర్వంగా చెప్పుకోవాలంటే ఆ కుటుంబంలో పుట్టినటువంటి నేను మా బాబాయ్ గారుగా పిలుచుకుని ఆయన యొక్క కార్యక్రమాల్లో నిత్యం ఆయన ఆశయాల్ని నడిపించుకుంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ అవకాశం ఉన్న నాకు ఆయన భౌతికంగా లేరని బాధపడాలో, ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు గర్వపడాలో తెలియదు. అయితే ఆయనని ఇవాళకి ముప్పై ఆరు సంవత్సరాలు చనిపోయి మనం ఆయన ఆశయ సాధనలో గ్రామ గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లోనే కాదు, పెద్ద పెద్ద పట్టణాల్లో సైతం, రాష్ట్రాల్లోనే కాదు రాష్ట్రాలు దాటి కూడా ఎంతో మంది రంగగారి జయంతులు వర్ధంతులు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నారు. అయితే చాలా మంది రంగా గారిని చూసిన వాళ్ళు ఇప్పుడు ఇందాక మా నాగేశ్వరరావు గారు కూడా చిలకలూరుపేట నుంచి వచ్చారు. ఆయన కూడా రంగా గారిని ఒకప్పుడు కలిశారని చెప్పని ఆయన అనుభవాలు చెప్తున్నారు. మరి ఇంకొంతమంది అయితే చూడకపోయినా వాళ్ళ యొక్క వాగ్దాటితో ఎన్నో కథలు కథలుగా రంగా గారి గురించి చెప్తుంటారు. మరి వీళ్ళందరూ ఎన్ని చెప్తుంటే ఆయన చేపట్టుకుని నడిచినటువంటి నేను ఎన్ని కథలు చెప్పాలో తెలుసా? నేను ఎంత అనుభవం పొందానో మీకు తెలుసా? ఆ ధైర్యం నాకు ఎంత ఇచ్చారో మీకు తెలుసా? వంగవీటి మోహన్ రంగా గారంటే ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తా. ఆయనని చాలా మంది మనకు తెలిసి చావుకి ఎదురెళ్ళాడు, తిరుగులేని నాయకుడు అది ఇది అనుకుంటా. ఇవన్నీ తర్వాత సంగతి అండి. అసలు ఎదగడానికి ముఖ్య కారణం ఏంటిదో తెలుసా మీకు? తను ఎవరిని పల్లెత్తి అనవసరంగా మాట అనలేదు, ఎవరిని కించపరచలేదు. కానీ తనని మాత్రం ఎవరైనా పల్లెత్తి ఒక్క మాట అన్నా కూడా చంపపెట్టు సమాధానంగా ఎదురు నిలబడ్డాడే గాని ఎవరికి తల వంచలేదండి. అది ఒక ముఖ్యమైనటువంటి గుణం ఆయనలో. పదవి కోసం తిట్టించుకుని పదవులకి వెళ్ళేటువంటి నాయకులు ఇవాళ రేపు కొల్లల మంది ఉన్నారండి, అవునా కదా? ఇంట్లో వాళ్ళని తిట్టించుకుని, వీధిలో వాళ్ళని తిట్టించుకుని, తన్నించుకుని పదవి కోసం ఎవరికో కాళ్ళు పట్టుకునేటువంటి నాయకులు మీకు నాకు అందరికీ తెలుసు. కానీ ఆ రోజు ముఖ్యమంత్రితో తలపడి ప్రభుత్వాన్ని అడ్డుపెట్టి అడుగడుగున ఆయన చేసే ఎన్నో కార్యక్రమాల్ని ఎన్ని రకాలుగా అడ్డుకున్నారో మీకు తెలుసా? ఎన్ని కేసులు పెట్టారో మీకు తెలుసా? ఆయన వరకే వదలలేదండి. ఇవాళ నేను ఈ ఆవేశంతో మాట్లాడుతున్నానంటే నా వాగ్దాటితో మాట్లాడతలేదు, నాకు వచ్చిన స్పీచ్తో మాట్లాడతలేదు, నా అనుభవంతో మాట్లాడుతున్నా. మేము చిన్నపిల్లలమైన మా మీద కూడా కేసులు పెట్టించడానికి ఆ రోజున ప్రభుత్వం వెనకాడలేదండి. అది ఆ రోజు ఉన్నటువంటి ఒక నీచమైన తెలుగుదేశం పార్టీ. ఇది నేను చెప్పాల్సిందే. ఎందుకంటే ఎంతో మంది మీద రంగా గారు చనిపోయిన తర్వాత, ఆయన యొక్క చనిపోయిన తర్వాత జరిగినటువంటి ఎన్నో రకాలైనటువంటి కేసుల్లో ఆ రోజు పెట్టినటువంటి నాగేశ్వరరావు మీకు కూడా అనుభవం ఉన్నట్టు ఉంటది. ఎన్నోటువంటి కేసులు, తప్పుడు కేసులు పెట్టి రౌడీ షీట్లు పెడితే ఇవాళకి కూడా ఆ కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అది వాళ్ళు చేసే కుళ్ళు కుతంత్రంతో కూడినటువంటి ఆ ప్రభుత్వం. అలాంటి ఒక ప్రభుత్వాన్ని ఎదురు నిలబడి దమ్ముంటే తేల్చుకుందాం రా అని చెప్పి నిలబడ్డాడు. ఆ ధైర్యమే ఆ రోజు చిన్నపిల్లోడుగా నేను ఆయన చేపట్టుకుని ఎంతో కాలం నడుచున్నటువంటి నాకు ఇవాళ నేను ఉద్యోగం చేస్తున్నా కూడా అనుక్షణం ప్రజల గురించి ఆలోచించి అదే ఉద్యోగాన్ని ఎడంకాలతో తన్ని మరీ ప్రజల్లోకి సేవ చేయడానికి ముందుకు వచ్చాను. అది రంగా గారు నింపినటువంటి స్ఫూర్తి. ఇవన్నీ ఎవరికి తెలియవండి. మనం మామూలుగా పది మందితో మాట్లాడుతున్నప్పుడు వచ్చినటువంటి ఎన్నో విషయాలను చెప్పేసుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఆయన మొట్టమొదటి నేర్పించిన గుణం ఏంటిది అంటే ఇదే, ఎవరిని అనవసరంగా మాట అనొద్దు, తొందరపడి ఎవరిని కూడా అగౌరవపరచొద్దు, కానీ నిన్ను ఒక్క మాట అన్నా సరే చివరి చావు వరకు పోరాడు, కానీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి మాత్రం వెళ్ళకరా అని చెప్పి చెప్పాడండి. అది వంగవీటి మోహన్ రంగా గారంటే. పదవి కోసం వెళ్ళి కాళ్ళు పట్టుకునేవాడు ఎంత అంటారు, బోల్డంతమంది అంటారు. రంగా గారికి రాలేదా అవకాశాలు? ఆ రోజు వేరే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళ ద్వారా ఆయన్ని ఒక విధంగా రంగా గారిని ఎదుర్కోలేక, కులం అనేది వాళ్ళ ఆయన్ని నా మనిషిగా ఎదురు దగ్గర పెట్టుకుంది. కానీ ఆ రోజు ఆయన పేద బడుగు బలహీన వర్గాల నాయకుడుగా ఆయన ప్రజల్లో ఎదుగుతున్నటువంటి చూసి ముఖ్యమంత్రి అయినటువంటి ఆ రోజు ఎన్టీ రామారావే ఎలా ఎదుర్కోవాలి ఇతన్ని అని చెప్పని ఎన్నో రాయబారాలు పంపించాడు. నువ్వు ఆ పార్టీ మారి రా, మా దగ్గరికి వచ్చే, నీకు మంత్రి పదవి ఇస్తా అన్నాడు. కంటే అది కూడా ఎడంకాలతో తన్నేశాడండి వంగవీటి మోహన్ రంగా గారు. లేదంటే ఆ రోజే ఇలాంటి పదవులన్నీ ఆయన కాలి కింద పడుండేవి. ఎప్పుడైనా కానీ మనం కట్టుబడి ఉండాల్సింది ఏంటంటే ఒక నీతి, నిజాయితీ, మన యొక్క వ్యక్తిత్వానికి మనం కట్టుబడి ఉండాలి. అది వంగవీటి మోహన్ రంగా గారంటే. అందుకే చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ప్రతి ఒక్క మనిషి ఆయన పేరు తలుచుకుంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు సైతం వెంట్రుకలు లెక్కపరుచుకుంటే లేదా వీళ్ళకి ఏంటివో కూడా తెలియదు. ఏమా రంగా గారంటే జై అంటారా?
వంగవీటి మోహన్ రంగా గారంటే ఏగో ఇలాంటి ఊపు కూడా తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తిత్వం ఆయనలో ఉంది. అంతేగాని ఎక్కడా కూడా అమ్ముడు పోలేదు, ఎవ్వరికి కూడా అమ్ముడు పోలేదు. అందుకే వంగవీటి మోహన్ రంగా గారి గురించి నేను మీ అందరిని అభ్యర్థించేది ఏంటంటే, దయుంచి అలాంటి నాయకుడిని ఎవరితో కూడా పోల్చకండి. ఎందుకంటే అలాంటి నాయకుడు గతంలో ఎప్పుడు పుట్టలేదు, ఇప్పుడు కూడా లేడు, భవిష్యత్తులో కూడా ఉండడు అని చెప్పి నేను గంటపదంగా చెప్పగలుగుతాను. ఎవరైనా సరే, ఎందుకంటే ఎవరైనా రాజకీయంగా ఎదగాలి అనుకుంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని నమ్ముకుంటారు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని చంపుకుంటారు, లేదా ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ అవుతారు.